అందరికీ నమస్తే. Chaganti Malathi (Telugu) యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మార్చ్ పద్దెనిమిదో తేదీ మంగళవారం నాడు సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని ఈ వీడియో చేస్తున్నాను. మంగళవారంతో కూడి వచ్చేటువంటి చతుర్థి తిథి చాలా విశిష్టమైందని చెప్తారు పెద్దలు. తెల్లవారుజామునే స్వామికి నమస్కారం చేసుకుని పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకునేలా చేయమని, ఆ శక్తిని ఇవ్వమని స్వామిని వేడుకోవాలి. వీడియో తీసే సమయానికి చిలకలు వచ్చాయి. అవి చూపిద్దాం అనుకునేసరికి అవి ఎగిరిపోయాయి. నల్ల నువ్వులు కలిపినటువంటి నీటితో తలమించి స్నానం చేయాలి. కానీ తలంటు స్నానం మాత్రం చేయకూడదు. ఆ స్నానాది కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒక పళ్ళాన్ని తీసుకుని దాని మీద ఒక జాకెట్ ముక్కను పరిచి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు ఈ మూడింటిని కూడా మధ్య భాగంలో వేయాలి. విఘ్నేశ్వరుడు విలక్షణమైన దేవుడు. మనం తలపెట్టే అన్ని కార్యక్రమాలను ముందుండి నిర్విఘ్నంగా పూర్తి చేయిస్తాడు. అందుకే ఆయన ఆదిదేవుడిగా మారాడు. విఘ్నరాజును స్మరించకుండా ఎవరూ కూడా ముందుకు అడుగు వేయరు. మన పండుగలు కూడా వినాయక చతుర్థితోనే వరుసగా మొదలు పెడతారు. గణపతి రూపంలో కంఠం నుంచి పాదం వరకు జగము, కంఠం పైభాగంలో గజము ఉంటాయి. గజం శివస్వరూపం. అందుకే పైభాగానికి అయ్యరూపమిస్తే కింది భాగాన్ని అమ్మ తయారు చేసింది. గజం చేసే గీంకారం ఓంకారానికి ప్రతీకని మౌద్గల్య పురాణం చెప్తోంది. ఇలా దోసలతో బియ్యాన్ని తీసుకుని మూడు దోసల నిండా బియ్యాన్ని మధ్యలో పుంచాలి. బియ్యాన్ని దోసలతో ఇలా పోస్తున్నటువంటి సమయంలో అయ్యవారి యొక్క స్వరూపాన్ని మనసులో ప్రార్థిస్తూ ఓం గణేశాయ నమః అంటూ ఆ నామాన్ని ఉచ్చరిస్తూ మూడు దోశల నిండా బియ్యాన్ని ఉంచాలి. గణపతిని గురించి అనేక పురాణ గాథలు ఉన్నాయి. స్కాంద, వామన, పద్మపురాణాలు శివరహస్యం, గణపతి పూజ, ఏ విధంగా గణపతి జన్మించాడు అనేటువంటి విషయాల్ని కూలంకషంగా వివరిస్తాయి. శివపురాణం, వరాహ పురాణం, బ్రహ్మ వైవర్తన పురాణాల్లో గణపతి పుట్టుకకు సంబంధించిన విచిత్రమైనటువంటి గాథలు ఎన్నో ఉన్నాయి. మూడు లేదా అంతకంటే ఎక్కువ ఆకుల్ని తీసుకుని రెండు ఒక్కల్ని ఉంచి రెండు ఖర్జూరపు పళ్లను, స్వామివారికి నివేదించాల్సిన ఇరవై ఒక్క రూపాయిని, రెండు అరటిపళ్లను స్వామికి ఇదిగో ఈ విధంగా నివేదన చేయాలి. దీన్నే ముడుపు కట్టుకోవడం అంటారు.
నాలుగు సమభాగాల్ని ముడివేసి స్వామివారి ముందు ఈ విధంగా ముడుపు కట్టుకోవాలి. మీ మనస్సులో ఉన్నటువంటి కోరికను ఒకసారి స్వామివారికి విన్నవించుకుని ఆ కార్యాన్ని త్వరలోనే తీర్చమని స్వామివారిని వేడుకుంటూ నమస్కారం చేసుకుని ముడుపుని స్వామివారి ఎదుట పెట్టాలి. జీవితంలో సంకటాలను తొలగించి అభివృద్ధిని కలిగించే సంకటహర గణేశ స్తోత్రాలు వింటూ ఆ రోజంతా గడపాలి. స్వామివారిని మనస్సులోనే ధ్యానిస్తూ ఉండాలి. ముడుపు కట్టుకోవడం పూర్తయిన తర్వాత ఏదైనా వినాయక ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించాలి. నేను విజయగణపతి ఆలయానికి వెళ్ళి, ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంది, ఆ ఆలయానికి వెళ్ళి ముమ్మారు గంటను మ్రోగించి స్వామివారిని దర్శించుకున్నాను. ఇరవై ఒక్క ప్రదక్షిణలు గం గణేశాయ నమః అనుకుంటూ ప్రదక్షిణలు పూర్తి చేయాలి. ఖగోళంలో అరచేయి ఆకారంలో కనిపించే హస్తా నక్షత్రం గణపతి తొండల్లా కనిపించే కారణం చేత వినాయక నక్షత్రంగా ప్రసిద్ధికెక్కింది. వినాయక ఆరాధన వల్ల ఆయుష్ పెరుగుతుంది, బుద్ధి వికసిస్తుంది, యశస్సు చేకూరుతుంది. ఐశ్వర్యం, భక్తి, ముక్తి ఒకటేమిటి అన్నీ కూడా స్వామివారి అనుగ్రహం చేత ఆరాధనతో లభిస్తాయి. వినాయకుడు కేవలం విఘ్నాలను నియంత్రించేటువంటి దేవుడు మాత్రమే కాదు, విద్యకు అధిపతి. అష్టాదశ పురాణాలను తినిగించినటువంటి వేదవ్యాస మహర్షికి ఆ తృష్ణ తీరలేదట. అప్పుడు స్వామి వ్యాసుడు భారతానికి శ్రీకారం చుట్టాడు. అయితే ఆయన చెప్పేటువంటి సమయంలో లేఖకునుగా అంటే ఒకరు ఉండి దాన్ని రాయాలన్నమాట. అలా రాసేటువంటి వ్యక్తి ఎవరు దొరుకుతారా అని వ్యాసుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు వినాయకుడి దగ్గరికి వెళ్ళి నీవు లేఖకునిగా వ్యవహరిస్తావా అని అడిగాట. దానికి వినాయకుడు, ఆ తప్పకుండా స్వామి, అలాగే చేస్తాను, కాకపోతే నాదొక చిన్న విన్నపం, మీరు ఎప్పుడైతే చెప్పడం కాస్త ఆపుతారో ఆ సమయంలో శుభం నేను ముగించేస్తాను అని చెప్పాట. దానికి ఆయన ఆశ్చర్యపోయారు. ఆ అలాగే అని చెప్పి ఆయన రాసించేటువంటి సమయంలో, అంటే వినాయకుడు రాస్తున్నటువంటి సమయంలో కష్టమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు అర్థం చేసుకుంటూ రాయాలి సుమా, అర్థం కాకుండా ముందుకు వెళ్ళకు అని చెప్పి ఒక నియమాన్ని పెట్టారట. ఆ రాసేటువంటి సమయంలో ఒకసారి కలం ముందుకు వెళ్ళకపోతే తన యొక్క దంతాన్ని స్వామివారు ఊడబెరికి రాయడం ప్రారంభించారు. అంటే ఎక్కడా ఆటంకం లేకుండా చూశారు. సంధ్యా సమయంలో అంటే చీకటి పడేటువంటి వేళలో స్వామివారికి నివేదించిన ముడుపును తీసి అందులో ఉన్నటువంటి బియ్యాన్ని పరవన్నంగా ఉండాలి. అందులో మిగిలినటువంటి బియ్యాన్ని మనం ఉండ్రాళ్ల కింద చేయాలి. అందులో ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు స్వామికి నివేదించి మిగిలిన వాటిని పక్కన పెట్టుకోవాలి. అంటే మొట్టమొదట స్వామివారికి ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నివేదన చేయాలి. ఇది మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు ఉండాల్సిందే.
సంపింగ పువ్వులు ఇవి చాలా ప్రీతిపాత్రం. బంగారు పుష్పాలను కూడా పిలుస్తారు వీటిని. వీటిని స్వామికి నివేదించడం కోసం నేను తీసుకురావడం జరిగింది. ఇంకా ఎంతో ఇష్టమైనటువంటి గరిక, స్వామివారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది గరిక. ఇక గరిక గురించి చాలా వృత్తాంతాలున్నాయి. ఈ వీడియో ఎండ్ అయ్యే లోపల ఆ విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. లేకపోతే ప్రత్యేకంగా గరిక గురించి ఒక వీడియోనే పోస్ట్ చేయొచ్చు, ఎందుకంటే చాలా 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 గొప్పది గరిక. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటివి అరటిపళ్ళు. తప్పనిసరిగా అరటిపళ్ళు లేదా వెలగపళ్ళు ఏదో ఒక పండుని స్వామివారికి నివేదన చేయాలి. ఎర్రటి పుష్పాలంటే స్వామికి అమితమైనటువంటి ప్రీతి కాబట్టి ఇదిగో ఈ పుష్పాలను నేను నివేదన కోసం పెట్టుకున్నాను. దాంతోపాటుగా నందివర్ధనం, స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పువ్వులు ఇవి. ఇవి తెల్ల జిల్లేడు పుష్పాలు స్వామివారికి ఎంతో ఇష్టం. దాంతోపాటుగా పారిజాతాలు, మల్లెలు, ఇలా రకరకాలైనటువంటి పుష్పాలు స్వామి యొక్క నివేదనకి వాడతారు. అసలు ఇరవై ఒక్క శబ్దానికి స్వామివారికి ఎందుకంత ప్రీతిపాత్రం, స్వామికి ఎందుకు ఇరవై ఒక్కతోనే నివేదన చేస్తామనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అసలు సంకష్టహర చతుర్థి ప్రసక్తి స్కాంద పురాణంలో, బ్రహ్మ వైవర్త పురాణంలో ఉంది. శ్రీరాముడు, నలుడు ఈ వ్రతాన్ని ఆచరించి అభీష్టాల్ని నెరవేర్చుకున్నారట. అంటే వాళ్ళ కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ యొక్క వ్రతాన్ని చేయడం జరిగింది. ద్వాపరంలో ధర్మరాజుతో శ్రీకృష్ణుడు ఈ వ్రతాన్ని ఆచరింపజేశాడని చెప్తారు. ఇరవై ఒక్క నెలల పాటు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ సంకటాలన్నీ కూడా పోతాయట. ప్రతి బహుళ చతుర్థి నాడు గణపతిని నియమపూర్వకంగా అర్చించాలి. ఈ వ్రతాన్ని ప్రారంభించడానికి విశిష్ట తిథులు కూడా ఉన్నాయి. శ్రావణ పౌర్ణమి తర్వాత వచ్చే తదితో కూడిన చతుర్థి నాడు ఈ వ్రతాన్ని చాలా ఎక్కువ మంది ఆచరిస్తూ ఉంటారు. లేకపోతే మంగళవారం నాడు చవితి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్థి అంటారు. ఈ రెండు కూడా ఉత్కృష్టమైనటువంటి తిథుల కింద చెప్తూ ఉంటారన్నమాట. ఇది కొంతమూరులోని వల్లభ గణపతి ఆలయం. ఇక్కడ స్వామి అద్భుతమైనటువంటి రూపంలో గోచరిస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క కోరికలు త్వరితగతిన నెరవేరుతాయంటారు. చాలామంది అధిక సంఖ్యలో భక్తులు ఇచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతూ ఉంటారు. మీరెప్పుడైనా ఈ ఆలయాన్ని సందర్శించారా? కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇదిగో ఇలా నా యొక్క పూజా కార్యక్రమాలు నిర్వర్తించాను. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని తప్పక తెలియపరచండి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.